హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చామంతి చెట్లకి నేను ప్రూన్ చేసి 10 డేస్ అయిందండి. మరి 10 డేస్లో వీటి రిజల్ట్ ఎలా ఉందనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి 10 డేస్ బ్యాక్ నేను ప్రూనింగ్ చేసినప్పటి వీడియో అనమాట. సో ప్రూనింగ్ చేసినప్పుడు ఇలా ఉన్నిందనమాట. నేను ఎలా ప్రూనింగ్ చేయాలి, ఏ ప్లేస్లో ప్రూనింగ్ చేస్తే చెట్టు మంచి గ్రోత్ అనేది ఉంటుందని కూడా మీకు చూపించాను. సో నేను ప్రూనింగ్ చేసిన తర్వాత ఒక 3-4 డేస్కి ఇలా చిగుర్లు వచ్చాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, నేను ఎక్కడైతే ప్రూనింగ్ చేశానో దాని చుట్టూ కూడా చిగుర్లు వచ్చాయి చూడండి, చిన్న చిన్నగా. మనకి ఎప్పుడు కూడా చెట్టు గుబురుగా రావాలి అంటే మనకి ప్రూనింగ్ చేసే ప్లేస్ ఇంపార్టెంట్ అనమాట. మనం కరెక్ట్ ప్లేస్లో ప్రూన్ చేసామంటే చెట్టు గుబురుగా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్రూన్ చేసిన తర్వాత 1 వీక్కి చామంతి మొక్కలు ఎలా ఉన్నాయో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను ఎక్కడైతే ప్రూన్ చేశానో అక్కడంతా కూడా చిగుర్లు వచ్చేసి బాగా గుబురుగా వచ్చేసింది అనమాట. ఆకులు కూడా చాలా వెడల్పుగా వస్తున్నాయి. అంతేకాకుండా నేను ఏవైతే ప్రూన్ చేశానో ఆ కొమ్మల్ని దాని పక్కనే మట్టిలో కుచ్చానమాట. సో అవి కూడా నాటుకున్నాయి. ఇంకా చిగుర్లు అయితే రాలేదు, కానీ అవి నాటుకున్నాయని అయితే అర్థమైంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు చామంతి మొక్కలున్న సిచ్యువేషన్ అనమాట. అంటే ఇప్పటికి 10 డేస్ అయిపోయింది ప్రూన్ చేసి. సో 10 డేస్ తర్వాత చెట్టు అయితే ఇలా ఉందండి. మరి చూసారు కదా ప్రూన్ చేస్తే ఎలాంటి యూజెస్ ఉంటాయి అనేది. ప్రూన్ చేయడం వల్ల చెట్టు గుబురుగా వస్తుంది, ఎక్కువ చిగుళ్ళు వస్తాయి. వచ్చిన చిగుళ్ళన్నిటికీ మొగ్గలు రావాలంటే కూడా మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో నేను మీకు చూపించాను. ఫస్ట్ మనకి ప్రూన్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చేసిన తర్వాత వాటికి ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఫర్టిలైజర్ ఇచ్చాము ఓకే, మనకి ఎప్పుడైతే చిగుళ్ళు స్టార్ట్ అవుతాయో అప్పుడు మనకి పువ్వులు బాగా రావాలంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా నా ప్రీవియస్ వీడియోస్లో నేను చాలాసార్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ మీకు కూడా ఎవరికైనా ఇంకా ఈ ప్రూనింగ్ గురించి కానీ లేదంటే ఫర్టిలైజర్స్ గురించి కానీ ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనేది మీకు తెలియాలి అనుకుంటే నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. మరి ఇప్పుడు నేను ఈ చామంతి మొక్కల్ని ఎందుకు ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఈ వీడియో షూట్ చేశానంటే, నన్ను ఒకరు అడిగారనమాట, ప్రూనింగ్ చేసిన తర్వాత కంపల్సరీగా మొక్కలు ఇలానే వస్తాయా, బాగా పెరుగుతాయా అని. నేను మీకు చూపిస్తూనే చామంతి మొక్కలకి ప్రూనింగ్ చేశాను. ప్రూనింగ్ చేసిన తర్వాత 1 వీక్కి, 10 డేస్కి, 4 డేస్కి వాటి రిజల్ట్ అంటే వాటి అప్డేట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నేను మీకు చూపించాను. మరి ఇది చూసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుంది ప్రూనింగ్ ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, చేసిన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నేను ఒక 15 డేస్ బ్యాక్, 20 డేస్ అవుతుంటుంది దగ్గర దగ్గరగా అల్లం నాటాను. 2 పీసులు అల్లం నాటాను అనమాట. సో ఆ అల్లం అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది చూడండి, మొలకలు వచ్చాయి బాగా. ఇక్కడ ఒకటి నాటాను, అటు సైడ్ కూడా ఒకటి నాటాను అనమాట. ఇది నాటి గులాబీ చెట్టు ఉన్న కుంపటి అనమాట. ఇది ప్లేస్ ఎక్కువగా ఉందనేసి ఇందులోనే నేను కొంచెం అల్లం ఎలా వస్తుందో ట్రై చేద్దామని నాటాను, కానీ బాగా సక్సెస్ అయిందండి. చూస్తున్నారు కదా, అటు సైడ్ది ఒక చిన్న మొలక వచ్చింది, ఇటువైపు ఉన్నది మాత్రం బాగా పెరిగింది. సో దీన్ని బట్టి మనం అల్లం కూడా ఈజీగా మనం ఇంట్లోనే హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే అండి, మరి ఇది ఇవాల్టి వీడియో. ప్రూనింగ్ చేస్తే ఖచ్చితంగా చెట్ల గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.